Hi, this is Priya. Welcome to dnews. Chilakaluripet పట్టణం మెయిన్ బజార్లో వెంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి దేవస్థానం పంచాహనిక కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా గురువారం సహస్రనామార్చన, హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ అర్చకులు దివి మాధవరామాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ సీతారామస్వామి వారి దేవస్థాన కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయని, 12వ తేదీన చిన్నరథం తిరణాలు జరుగుతుంది అని భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలి అని కోరారు. కార్యక్రమంలో వేద పండితులు దివి పవన్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం
అందరూ చూడండి,
ఈరోజు ఎవరు పట్టేసి అలంకారం?
రాం వహత్య ఆహితః కాయాం పతిం రాం రాం దరితే దరిద్రే రాం వహతోర్వహాయ స్వాహా. కాయామీశోరహితో పంచే రాం రాం వహత్య ఆహితః కాయాం పతిం రాం రాం.
తస్మై సమస్తవేదార్థవిదే విఘ్నసే నమః. శ్రోత్రాణాం నేత్రం విచ్చస్త్రీకృతం శ్రోత్రం వైఖానసం
భగవత్కర్మసూచకం. ప్రియ భగవద్బంధువులారా, మన చిలకలూరిపేట పట్టణం మెయిన్ బజార్లో వేంచేస్తున్నటువంటి శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత సీతారామచంద్ర స్వామి వారి వార్షిక పంచాన్నిక దీక్ష బ్రహ్మోత్సవ కార్యక్రమములు మొన్నటి నుంచి జరుగుతున్నాయి. ఈ రోజున స్వామివారికి విశేష సహస్రనామార్చన కార్యక్రమం, అలాగే సాయం నిత్య హోమ కార్యక్రమం జరుగుతోంది. సాయంత్రం తొండమాను సేవ. ఈరోజు మహిళా మాతలందరి చేత గీతామృత పారాయణ జరుగుతున్నది. రేపటి రోజున స్వామివారికి సహస్రనామార్చన,
లలితా సహస్రనామ పారాయణ, సాయంత్రం ఎదుర్కోలల మహోత్సవం. స్వామివారు కీలుగుర్రం మీద మరి ఊరేగింపు చేయుచు భక్తులందరికీ దర్శనమిస్తూ సీతమ్మ వారిని వరమాల వేయటానికి మరి భాస్కర్ ఫ్యాన్సీ దగ్గర ఎదుర్కోళ్ళ మహోత్సవం జరుగుతుంది. సీతారామచంద్ర స్వామి వారి తరపున మరి బాలాజీ సంఘం వారు, అలాగే సీతమ్మ వారి తరపున అడ్డగాల చలపతిరావు నాగలక్ష్మి గారి దంపతులు, అలాగే భక్త మహాశయులందరితో కూడా మరి భాస్కర్ ఫ్యాన్సీ దగ్గర ఎదుర్కోళ్ళ మహోత్సవం జరుగుతుంది. తదనంతరం స్వామివారి వార్షిక కళ్యాణోత్సవం స్వామివారి దేవాలయంలో జరుగుతుంది. రేపు ఎల్లుండి ఉదయం 6 గంటలకి గరుడోత్సవ కార్యక్రమం, సాయంత్రం 7 గంటలకి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున విషయాన్ని గమనించి అందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామనామ వరాననే. శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానం, మెయిన్ బజార్, చిలకలూరిపేట. దశాబ్దాల కాలంగా భక్తుల కోరికలు తీరుస్తూ మర్యాద పురుషోత్తముడిగా పేరుగాంచినటువంటి శ్రీరామచంద్రమూర్తి వారి దేవాలయంలో పాంచాహిని కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దేవాలయ అర్చకులు డివి మాధవరామాచార్య గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 5 రోజులు జరిగే కార్యక్రమాల్లో స్వామివారి కళ్యాణం కూడా ఉంటుంది. తదుపరి అత్యంత ప్రతిష్టాత్మకంగా చారిత్రాత్మకమైనటువంటి రథం తిరునాల, చిన్న రథం తిరునాల 12వ తారీఖు సాయంత్రం 7 గంటలకు ప్రారంభమవుతుంది. దేవాలయం వద్ద ప్రధాన వీధుల్లో ఈ యొక్క రథం తిరునాల నిర్వహించబడుతుంది. కనుక భక్తులంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాలు తిలకించి రథం తిరునాళ్ళలో స్వామివారిని దర్శనం చేసుకొని భక్తులంతా కూడా స్వామివారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా కోరుతున్నాము. భద్రాచలం తర్వాత సేమ్ అదే ఆకృతిలో అదే విధంగా ఉన్నటువంటి శిలా విగ్రహాలు మన మెయిన్ బజార్ సీతారామస్వామి దేవస్థానంలో ఉన్న మూర్తి శ్రీరామచంద్రమూర్తి. కనుక భక్తులంతా కూడా అత్యంత మహిమాన్వితమైన ఈ యొక్క మూర్తిని దర్శించుకొని రథం తిరునాళ్ళలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రవాసిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.